పేరు బుగ్గమ్మ.
బుగ్గమ్మ. ఏం జరిగింది అవ్వ ఇంతకు? ఎట్లా జరిగింది? పిల్లాడు ఎందుకు ఇట్లా అయ్యిండు?
ఎందుకు ఇట్లా అయిందంటే తల్లిని కొట్టి చంపిండు. తల్లిని కొట్టి చంపి
ఎవరు కొట్టి చంపిండ్రు?
తండ్రి వాళ్ళ నాయన, వాళ్ళ నాయన నర్సాయ.
తండ్రి
నర్సాయ కొట్టి చంపిన తర్వాత అమ్మమ్మ ఉండదు, బుగ్గమ్మ.
అమ్మమ్మ పేరు బుగ్గమ్మ. వంట చేస్తుంటే కాదు.
వంట చేసింటేనే కాలింది. కాలింది. కాలిన తర్వాత ఇక నేను వేసుకపోయినా దవాఖానకు
ఏ దవాఖానకి వేసుకుపోయినావు?
తాండూరు.
తాండ్రు.
మొదలు కొడంగల్ గుండా పోయినా. మొదలు కొడంగల్ గుండా పోతే కొడంగల్ కాడ ఉస్మాన్కి తీసుకుపోమన్నారు. ఉస్మాన్కి తీసుకుపోమంటే మా చేత సారు మేము పేదవాళ్ళం, మేము పక్కలోళ్ళం అంటని చెప్పినాం. చెప్తే తాండూరుకు రాసిండ్రు. తాండూరుకు తీసుకుపోయినా. తాండూరు కాడ కూడా ఉస్మాన్కి తీసుకుపోమన్నారు. ఉస్మాన్కి తీసుకుపోతే అంటే మాకు చేత సారు మేము పోము, మాతో పైసలు లేవు, మాకు మాతో డబ్బులు లేవు అంటనని డాక్టర్ కాళ్ళ మీద పడ్డాం. డాక్టర్ కాళ్ళ మీద పడితే డాక్టర్ ఏం చేసిందంటే, అరే వాళ్ళు కాళ్ళ మీద పడుతున్నారు, మీరు సైన్ పెడితే మేము జాయిన్ చేసుకుంటామన్నారు. మేము సైన్ పెట్టినాం, నా కొడుకు నేను సైన్ పెట్టి
ఇప్పుడు ఆమె చనిపోయిన ఆమె మీకేమైతుంది?
మాకు కాస చిన్నమ్మ, మా చిన్నప్ప పెండ్లం, మా చిన్నప్ప పెండ్లం.
చిన్నమ్మ. ఓకే ఓకే.
అయితే మా చిన్న
అంటే ఇప్పుడు ఆమె చనిపోక ముందు ఈ పిల్లాన్ని చూస్తుండే కదా మొత్తానికి.
చూస్తుండే
ఈ పిల్లాని తండ్రి?
తండ్రి జైలు పాలయ్యిండు.
ఆగు ఆగు.
ఇలా
ఆగు.
ఈ అప్ప కాసన్నదమ్ములు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
అయితే జైలు ఆడ ఈ అప్పొచ్చిండు. చంపినాక రాలేకుండా ఈ అప్పొచ్చిండు చంపినోడు.
ఓకే.
చంపినోడు వస్తే ఆయన ముఖం చూడమంటానని మేము అన్న నుంచి నా కొడుకుని
జైలుకి డైరెక్ట్ ఇడికి వచ్చిండా?
తాండూరుకు వచ్చిండు బుగ్గమ్మ దగ్గరికి.
బుగ్గమ్మ దగ్గరికి.
వాని ముఖం చూడమంటానని మేము వెళ్ళొచ్చినాం నా కొడుకు నేను. వాడు తెలుగోడు కూడా పోయి ఆడ అన్ని పెట్టిండు. అన్ని పెడితే వాడు వాడ చూపించిండు బసవరాజ.
తెలుగు ఆయన ఎవరు? ఆయన ఏమవుతాడు ఆయనకు?
ఆయన ఏమైతాడు, వాడు తెలుగు వాళ్ళు, మేము మాదిగోళ్ళం. వాడు వచ్చి వాడిని తోలిండు. వాడిని తోలితే వాడు ఈడికేసుకొచ్చిండు. ఈడికేసుకొస్తే నీ ముఖం చూడంరా, నా సారి భుజం పోయినాక నీ ముఖం ఎందుకు చూస్తామంటానని మేము 10 మందిని పిలిచి మాట్లాడడం, మాట్లాడి వెళ్ళగొట్టినాం. ఇంతే సంగతి. తండ్రి రావద్దు, పిల్లగాని దగ్గరికే రావద్దు, పిల్లగాని దగ్గరికి రావద్దు, ఈ ఊరికి ఎందుకు?
ఎందుకు?